బావాజీపేట వన్ సచివాలయం మహిళా పోలీస్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనము జీవేశ్వర స్కూల్ నుంచి head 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 mistress madam Sangeetha madam గారి తరపున మనము చైల్డ్ మ్యారేజెస్ కోసం అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశాము. మన ఈ ప్రోగ్రాంలో సచివాలయ సిబ్బంది, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత అంగన్వాడీ కార్యకర్తలు, పోలీస్ డిపార్ట్మెంట్, తర్వాత మెప్మా వాళ్ళు అందరము పాల్గొన్నాము. కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఎవరి వార్డులలో వాళ్ళు మేము చైల్డ్ మ్యారేజెస్ని అరికట్టడానికి మా వంతు మేము కృషి చేస్తున్నాము. కాబట్టి ఈ మధ్య చైల్డ్ మ్యారేజెస్ చాలా జరుగుతున్నాయి. చైల్డ్ మ్యారేజెస్, బాల్య వివాహాలు చట్టరీత్యా నేరము. హోమ్ డిపార్ట్మెంట్ తరపున చెప్తున్నాను నేను. బాల్య వివాహం అనేది పదహారు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలకు చేయకుండా ప్రతి ఒక్క ఆడపిల్లలకు పంతొమ్మిది సంవత్సరాలు నిండిన తర్వాత, అబ్బాయిలకైతే ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన తర్వాత వాళ్లకు వివాహం చేయవలసిందిగా ప్రభుత్వం తరపు నుంచి, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నేను అందరినీ, ప్రజలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thanks అండి.
మీ గుడ్ నేమ్ మేడం?
నమస్తే. నా నా పేరు లీలావతి, మహిళా police, Adoni one town P S.
నమస్తే అండి.
గట్టి చెప్పండి.
నమస్తే అండి.
మేము
ఈ మేము ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఇక్కడ మన జీవేశ్వర స్కూల్ నుంచి ప్రోగ్రామ్ మనం ర్యాలీ తీయడం జరిగింది చైల్డ్ మ్యారేజెస్ అవేర్నెస్ గురించి.
అడ్రస్.
ఆడపిల్లల పెళ్లి వయసు వచ్చి నైన్టీన్ ఇయర్స్, మగపిల్లలకి ట్వంటీ వన్ ఇయర్స్ దాటి ఉండాలి. కాబట్టి ఈ అవేర్నెస్ కోసం, చైల్డ్ మ్యారేజెస్ అవేర్నెస్ కోసం ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మన జీవేశ్వర స్కూల్ పిల్లల తరఫు నుంచి ర్యాలీ తీయడం జరిగింది. దీంట్లో మన అంగన్వాడీ కార్యకర్తలు, మన మహిళా పోలీసు, సచివాలయ సిబ్బంది వీరందరూ పాల్గొనడం జరిగింది.
మీ పేరు మేడం?
సార్ సంగీత సార్, శ్రీ జీవేశ్వర విద్యాలయ హై స్కూల్ యొక్క హెడ్ మిస్ట్రెస్.
మీ పేరు?